అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయినప్పటికీ మహేంద్ర సింగ్ Dhoni క్రేజ్ మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. ముఖ్యంగా ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతున్న Dhoni అంటే తమిళియన్లు ఎంతగానో అభిమానిస్తారు. ఈ విషయంలో చిన్న పెద్ద అనే తేడాలేవీ ఉండదు. దీనికి తాజా ఉదాహరణ ఈ ఘటన. 103 సంవత్సరాల వయసున్న రామ్దాస్ అనే వయోధిక వృద్ధుడు Dhoni కి వీరాభిమాని. తమిళనాడుకు చెందిన రామ్దాస్ ఐపీఎల్ ఆరంభం నుంచి ఆయన చెన్నై సూపర్ కింగ్స్ ను ఎంతగా అభిమానిస్తారో అంతకంటే ఎక్కువ Dhoni ని ఆరాధిస్తారు. CSK కు సపోర్ట్గా ఉంటూ వస్తున్న రామ్దాస్ కు ఊహించని గిఫ్ట్ ఇచ్చాడు Dhoni. తన సంతకంతో కూడిన షర్ట్ ను ఆయనకు పంపించారు. Thanks తాత ఫర్ your support అని రాసి సంతకం చేసిన షర్ట్ అది. దాన్ని అందుకుని రామ్దాస్ చిన్నపిల్లాడిలా మురిసిపోయారు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయినప్పటికీ మహేంద్ర సింగ్ Dhoni క్రేజ్ మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. ముఖ్యంగా ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతున్న Dhoni అంటే తమిళియన్లు ఎంతగానో అభిమానిస్తారు. ఈ విషయంలో చిన్న పెద్ద అనే తేడాలేవీ ఉండదు. దీనికి తాజా ఉదాహరణ ఈ ఘటన. 103 సంవత్సరాల వయసున్న రామ్దాస్ అనే వయోధిక వృద్ధుడు Dhoni కి వీరాభిమాని. తమిళనాడుకు చెందిన రామ్దాస్ ఐపీఎల్ ఆరంభం నుంచి ఆయన చెన్నై సూపర్ కింగ్స్ ను ఎంతగా అభిమానిస్తారో అంతకంటే ఎక్కువ Dhoni ని ఆరాధిస్తారు. CSK కు సపోర్ట్గా ఉంటూ వస్తున్న రామ్దాస్ కు ఊహించని గిఫ్ట్ ఇచ్చాడు Dhoni. తన సంతకంతో కూడిన షర్ట్ ను ఆయనకు పంపించారు. Thanks తాత ఫర్ your support అని రాసి సంతకం చేసిన షర్ట్ అది. దాన్ని అందుకుని రామ్దాస్ చిన్నపిల్లాడిలా మురిసిపోయారు.